హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో godhumalu పచ్చి కొబ్బరితో హల్వా చేయబోతున్నానండి. ఈ హల్వాను పిల్లలకి పెద్దలకి చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ కూడా స్వీట్ షాప్లో కొనే హల్వా కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హల్వాను చేయడానికి ఒక కప్పు గోధుమలను తీసుకొని నీట్గా వాష్ చేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న గోధుమల్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమలకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకోండి. ఇక్కడ కొబ్బరి ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, అప్పుడే మనకి కొబ్బరి పాలు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి పాలని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా పాలని సపరేట్ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ గోధుమల కొబ్బరిని ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఎక్కువగా వాటర్ని వేయకండి. వాటర్ ఎక్కువగా వేసుకుంటే హల్వా చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా 3 టైమ్స్ చేసిన తర్వాత ఇందులో నుంచి పాలన్నీ సపరేట్ అయిపోయాయి. ఈ పేస్ట్ని మనం యూజ్ చేయమండి, పాలతోటే హల్వా చేసుకుంటాము. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత కొబ్బరి గోధుమ పాలని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కలపకుండా అలానే వదిలేస్తే గోధుమ పాలు పిండిలాగా అడుగున ఫామ్ అవుతాయి. ఎక్కువ టైం ఏం పట్టదండి, 5 మినిట్స్లో చిక్కబడుతుంది. ఇలా పాలు కొంచెం చిక్కగా అయిన తర్వాత మీ రుచికి తగినట్టుగా బెల్లం వేసుకోండి. ఇక్కడ నేను బెల్లం ఒక కప్పుకి తక్కువగానే వేసుకుంటున్నాను. మనకి కొబ్బరి పాలు గోధుమ పాలు తీయగానే ఉంటాయి కదా, చూసి వేసుకోండి. బెల్లం మెల్ట్ అయిపోయి చాలా పల్చగా లిక్విడ్ లాగా అవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అవుతూ ఇలా చిక్కగా అవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి హల్వాలో నుంచి నెయ్యి సపరేట్ అవుతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. మీరు నువ్వులని కానీ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కానీ వేసుకోండి. ఇలానే వదిలేసి 20 మినిట్స్ చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ వేడిగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నాను, మీరు చల్లారిన తర్వాత కట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.